హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ జనవరి ముప్పై తారీఖు. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా. ఇటు మూడు రాష్ట్రాలకు నేను చాలా బండ్లు అయితే పంపించాను, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ. ఈ వెహికల్ కూడా ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. చాలా బాగుంది వెహికల్. MARUTI CIAZ ZDI రెండు వేల పదిహేడు మూడో నెల, సింగిల్ ఓనర్. వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి ఎనభై ఆరు వేలు, original reading, showroom track. Stepney వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు- కాలేదు. నాలుగు సీల్టర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పాటు గ్లాస్ ఉన్నాయి. షోరూమ్తో పాటు డోర్ ఉన్నాయి. Non accident vehicle. Timing chain కూడా చేంజ్ కాలేదు ఇంతవరకు. టైమింగ్ సౌండ్ అనేది లేదు. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం ఆయి- మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడ ఆయిల్ చమ్మ అనేది లేదు. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, two air bag, A C, company music player, నాలుగు power window, power steering, central system. MARUTI CIAZ Z D I రెండు వేల పదిహేడు హైబ్రిడ్ ఇంజన్, రెండు వేల పదిహేడు మూడో నెల, సింగిల్ ఓనర్, వెహికల్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి నాలుగు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగానే ఉంటుంది. ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు స్క్రీన్ మీద నెం- ఆ, కనిపించే నెంబర్ ఫోన్ చేసినట్టు ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.